ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు AllvarthaluTelugu YouTube channel. ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు పెరిగాయి. పెరిగిన బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాముల తులం బంగారం ధర నిన్నటి రోజున ఒక లక్ష ఇరవై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే నాలుగు వందల ముప్పై రూపాయల ధర పెరిగి నేటి రోజున ఒక లక్ష ఇరవై ఒక వెయ్యి తొమ్మిది వందల పది రూపాయల ధర ఉన్నది. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల తులం బంగారం ధర నిన్నటి రోజున ఒక లక్ష పదకొండు వేల మూడు వందల యాభై రూపాయలు ఉంటే నాలుగు వందల రూపాయల ధర పెరిగి నేటి రోజున ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయల ధర అయినది. ఎయిటీన్ క్యారెట్స్ పది గ్రాముల తులం బంగారం ధర నిన్నటి రోజున తొంభై ఒక్క వెయ్యి ఒక వంద పది రూపాయలు ఉంటే మూడు వందల ఇరవై రూపాయలు పెరిగి నేటి రోజున తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై రూపాయల ధర ఉన్నది. కిలో వెండి నిన్నటి రోజున ఒక లక్ష అరవై మూడు వేల రూపాయలు ఉంటే నేటి రోజున వెయ్యి రూపాయలు పెరిగి ఈ రోజు మనకు ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయల ధర ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.